Hi friends, welcome to my channel Bhaveshhanvika Infinity. వడిబియ్యం పెట్టుకోవడానికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. శారీ బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఉంది, చాలా బాగుంటుంది వర్క్ అనేసి కంప్యూటర్ వర్క్ అయితే చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ట్రెండీ కదండి, అందుకు కట్ వర్క్ అయితే చేయించుకున్నాను. మెటల్ తీసుకోవడానికి అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ హారం అయితే చాలా బాగుంది అనేసి చెప్పారనమాట. అందుకనేసి ఇలా ఒకసారి వీడియో అయితే మొత్తం అన్నీ తీసుకున్నాను, చాలా బాగా నచ్చాయి. సెకండ్ సాటర్డే సండే అయితే వచ్చింది కదండి, సండే అయితే బాగుంది అన్నారు, అందుకనేసి సండే అయితే పెట్టించుకున్నాం అనమాట వడిబియ్యము. వడిబియ్యం అనేది అమ్మ అయితే పెట్టకూడదంట, అందుకనేసి పెద్దక్కతో అయితే పెట్టించారు. పసుపు అయితే నేను ముందుగానే పూసేసుకున్నానండి, ఏదో ఫార్మాలిటీ అయితే పూస్తుందనమాట అక్క. శారీ కొంగులో అయితే పెడతారు కదండి వడిబియ్యము. అలా కాకుండా అమ్మ ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని వెనకల నడుముకైతే కడుతుంది. ఇలా పసుపు కుంకుమ ఫస్ట్ అయితే పెడతారనమాట. ఆ తర్వాత తాంబూలం అయితే ఇస్తారు. అమ్మ ఎప్పుడు పక్క నుండి చెప్పి మరీ పెట్టిస్తుందనమాట, ఏ పొరపాటు లేకోకుండా. ఇలా పసుపు తాడైతే కడతారు. పసుపు తాడు అంటే శుభసూచకం కదండి, అందుకనేసి పసుపు తాడైతే కడతారనమాట.
చూడండి బుజ్జమ్మ చూడండి ఎంత ఏదో అంత వింతగా చూస్తుంది, ఏం చేస్తున్నారు మా మమ్మీకి అని.
వడిబియ్యం పెట్టుకునే ముందర ఖాళీ కడుపుతో అయితే వడిబియ్యం పెట్టకూడదంట, అందుకనేసి అమ్మ వచ్చేసి నాకు ముందుగానే స్వీటు అన్నము అయితే తినమని చెప్పారనమాట. పిల్లలకి ఏం చేస్తారు, నెక్స్ట్ ఏం చేస్తారు అనేసి ఆసక్తిగా ఉంటుంది కదండి, అందుకనేసి చూస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నకైతే నాకు వీడియో అయితే తీస్తుందనమాట. ఇక్కడ రన్నింగ్ కామెంటరీ ఇస్తుంది. నిజానికి నాకైతే ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలని ఉండేది, కానీ డ్యూటీ పరంగా మా ఆయన అయితే రాలేకపోయారనమాట. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి బెల్లం అయితే పెడతారు. కొబ్బరి బెల్లము, తెల్లగడ్డలు, ఖర్జూరం అయితే పెడతారనమాట. మీ సైడ్ కూడా ఇలాగే పెడతారా, లేకుంటే మీరు ఎలాగ పెడతారో ఒక కామెంట్ అయితే చేయండి. మేమైతే ఇలాగే పెడతామన్నమాట.
వేడి పదార్థాలు కూడా, అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోతున్నాను.
చేత.
సో నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పని చేస్తుంది.
పోసే పోసే పోసే.
You know why I love it, na? Only and only cake మీద క్యాడ్బరీ మీద కేక్ మీద క్యాడ్బరీ.
మూడవి రెండు ఐదు అట్లా మళ్ళీ చీర పక్కన పెట్టుకోవచ్చులే. పెట్టుకునేది కింద పట్టుకో.
ఇన్సూరెన్స్ తీసుకోకుండానే వెళ్ళిపోయారు.
ఎన్ని పెట్టాలా?
పాలసీ బజార్లో 40 లక్షల రూపాయల టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్.
మూడు.
కేవలం ఫేస్ వాష్ కాదు, ఎవర్ యూత్ నేచురల్స్ ట్రై చేయండి.
పట్టుకో.
ఇందులోని చార్కోల్ ఇంకా సూదింగ్ పింకే డీప్ క్లీన్స్ చేసి డెడ్ స్కిన్ సెల్స్ ను తొలగించి మీకిస్తుంది హెల్దీ గ్లో.
సైడ్ చేయి.
మళ్ళీ కొన్ని ఏమా రెండు గింజలు అట్లా.
రెండు కదమ్మా, ఎన్నో కొన్ని అని.
ఊరికే అట్లా వేసే అంతే.
నాకైతే వడిబియ్యం అయితే పెట్టేసింది అనమాట. ఆ తర్వాత మమ్మీ అయితే పసుపు కుంకుమ పెడుతుంది. ఇంకా మమ్మీ డాడీ అక్షింతలు వేసి దీవించారనమాట.
దగ్గరికి రండి.
సండే వచ్చేసి 10, 10:30 వరకు ముహూర్తం అయితే ఉందన్నమాట. అందుకనేసి 10:30 లోపల వడిబియ్యం అయితే పెట్టేసుకొని ఇక టెంపుల్కి వెళ్ళి వడిబియ్యం దించేసుకొని వెళ్ళాలన్నమాట. ఇక టెంపుల్కి అయితే వెళ్ళాము. అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి తాంబూలం అయితే పెట్టామన్నమాట. ఆ తర్వాత పువ్వులు అయితే పెట్టాము. ఒకసారి వడిబియ్యం పెట్టాక అదైతే కింద అయితే పెట్టకూడదు. అందుకనేసి మనము దేవుని దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ వడిబియ్యం అనేది దించుకొని ఒక బ్యాగ్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఆ బ్యాగ్లోకి వేసుకున్న వడిబియ్యం కూడా మనమైతే ఎక్కడ కింద అయితే పెట్టకూడదు. ఈ వీడియోలో ఒక చోట మా చిన్నకైతే మాట్లాడింది. ఎవరైనా గెస్ట్ చేస్తే ఒక కామెంట్ అయితే చేయండి.
వెళ్ళరా?
పక్కరా. గంగమ్మ తల్లి కనపడాలి.
దాబజ ముక్కుందాం రండి, ముక్కుందాం. గుడి వచ్చేసి సుంకులమ్మ గుడి అండి. చాలా మహిమ గల అమ్మవారండి. భావేష్ చూడండి, ఇక్కడ గంట అయితే కొట్టచ్చా మమ్మీ అనేసి అడుగుతున్నారు. నేనైతే సరే కొట్టమని చెప్పానమాట.
గుడికి వస్తానే కొట్టాలంట.
మా నాకు పెట్టమ్మా.
తిను తిను. నువ్వు పెట్టుకో శామిక. అటుపక్క పో. ఏయ్, పెట్టకూడదు కొంచెం.
ఇక్కడ వచ్చేసి వడిబియ్యం దించుకునే ప్రాసెస్ అయితే జరుగుతుందనమాట. ఇంకా భవేష్ చూడండి ఇక్కడ అన్నీ గమనిస్తున్నాడు.
చాలేరా పవన్. ఇది ఒకటి.
చూడండి అమ్మా.
ఆటో రాలేదు, ఎప్పుడు వచ్చేది?
అమ్మ, డాడీ. ఇక్కడ వచ్చేసి నేను లోపలికి వెళ్ళకూడదని బయట నుంచి వీడియో అయితే తీసుకున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.